Hello friends, welcome back to our channel. Bharat Malaysia మధ్య సంబంధాలను మరింత బ- మెరుగుపరుచుకునే దిశగా మరో ముందడుగు పడింది. ఇరు దేశాల మధ్య సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్యమే లక్ష్యంగా ప్రధాని నరేంద్ర మోదీ, మలేషియా ప్రధాని అన్వర్ ఇబ్రహీం మంగళవారం ఢిల్లీలో విస్తృత స్థాయి చర్చలు నిర్వహించారు. వ్యాపారం, వాణిజ్యం, పెట్టుబడులు, రక్షణ తదితర కీలక రంగాల్లో పరస్పర సహకారాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎనిమిది ఒప్పందాలపై సంతకాలు చేశారు. డిజిటల్ టెక్నాలజీతో సహకారంతో పాటు స్టార్టప్ వ్యవస్థ అనుసంధానానికి డిజిటల్ కౌన్సిల్ ఏర్పాటు చేయాలని నేతలు నిర్ణయించారు. మలేషియాలోని యూనివర్సిటీ ఆఫ్ టుంకు అబ్దుల్ రెహమాన్లో ఆయుర్వేద విభాగాన్ని, యూనివర్సిటీ ఆఫ్ మలయాలో తిరువల్లూర్ విభాగాన్ని ప్రారంభించాలని నిర్ణయించారు. ఇబ్రహీం మూడు రోజుల భారత పర్యటన నిమిత్తం సోమవారం రాత్రి ఢిల్లీకి చేరుకున్నారు. ప్రధానిగా ఆయన తొలి భారత పర్యటన ఇదే కావడం విశేషం. త్వరలో యూపీఐ పేనెట్ అనుసంధానం. భేటీ అనంతరం మోదీ ఒక ప్రకటన విడుదల చేశారు. భారత్ మలేషియా మధ్య సంబంధాలను సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్యంగా మార్చుకోవాలని నిర్ణయించామని తెలిపారు. సెమీ కండక్టర్, ఫిన్టెక్, రక్షణ పరిశ్రమ, ఏఐ తదితర రంగాల్లో పరస్పర సహకారాన్ని పెంచుకుంటే ఇరు దేశాలకు మేలని మోదీ అభిప్రాయపడ్డారు. ఉగ్రవాదం, తీవ్రవాదాన్ని అరికట్టడానికి ఉమ్మడిగా పోరాటం చేయాలని ఏకాభిప్రాయానికి వచ్చామన్నారు. గతంలో మానవతా దృక్పథంతో నేపాల్, మలేషియా, ఫిలిప్పీన్స్తో సహా ఏడు ఆసియా, ఆఫ్రికన్ దేశాలకు ఒకటి పాయింట్ మూడు నాలుగు మిలియన్ టన్నుల బాస్మతీయేతర తెల్ల బియ్యాన్ని ఎగుమతి చేయడానికి భారతదేశం అనుమతి ఇచ్చింది. Directorate General of Foreign Trade ప్రకారం భారతదేశం నేపాల్కు తొంభై ఐదు వేల టన్నుల తెల్ల బియ్యాన్ని, కామరూన్కు లక్ష తొంభై వేల టన్నులు, మలేషియాకు లక్ష డెబ్బై వేల టన్నులు, ఫిలిప్పీన్స్కు రెండు లక్షల తొంభై ఐదు వేల టన్నులు, రిపబ్లికన్కు లక్ష నలభై రెండు వేల టన్నులు, అలాగే సీషెల్స్కు ఎనిమిది వందల టన్నులు ఎగుమతి చేసింది. గతేడాది జులై విధించిన బాస్మతియేతర బియ్యం ఎగుమతిపై నిషేధం విధించింది. భూటాన్, మారిషస్, సింగపూర్, యుఏఈ పరి పరిమిత పరిమాణంలో బాస్మతియేతర తెల్ల బియ్యాన్ని ఎగుమతి చేయడానికి ప్రభుత్వం గతంలో ఆమోదించింది. రుతుపవనాల లోటు ఉన్నప్పటికీ మానవత ప్రాతిపదికన పూర్తిగా అవసరమైన దేశాలకు ఎగుమతి చేయడానికి భారత ప్రభుత్వం అంగీకరించింది. ఇది ఖచ్చితంగా ఎగుమతిదారులకు ప్రయోజనం చేకూర్చింది ఓ బియ్యం వ్యాపారవేత్త చెప్పారు.